Hi viewers, I'm your Dr. Kola. Parenting techniques ఈరోజు మనము పిల్లల క్రమశిక్షణ గురించి మాట్లాడుతాం. ముఖ్యంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏంటంటే మా పిల్లలు చాలా క్రమశిక్షణతో ఉండాలని అనుకుంటారు. మరి క్రమశిక్షణ అంటే ఏంటిది? దానికి ఏమైనా కొలమానం ఉంటుందా? ఇలా ఉంటే క్రమశిక్షణ, అలా ఉంటే క్రమశిక్షణ అని మనం అనుకోవచ్చు. కానీ వాస్తవంగా చూసినట్టయితే ప్రతి విద్యార్థి, ప్రతి పిల్లాడు కూడా క్రమశిక్షణ అన్నది ఇంటి నుంచి నేర్చుకుంటారు. ఓకే, మనం చూసుకున్నట్టయితే ఇంట్లో మరి వాతావరణం ఎలా ఉంటుంది, ఆ వాతావరణానికి అనుగుణంగా వాళ్ళు క్రమశిక్షణ అలవర్చుకుంటారు. తల్లిదండ్రులు క్రమశిక్షణ ఉందనుకోండి, ఆటోమేటిక్గా పిల్లలు కూడా క్రమశిక్షణ నేర్చుకుంటారు. అంతేగాని మనము ఇంట్లో కట్టడి చేయడం, అల్లరి చేయొద్దని చెప్పడం, లేదా ఇలా కూర్చో అలా కూర్చో అని చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వాళ్ళకి ఇంకా క్రమశిక్షణ బయట దాటిపోవాలనిపిస్తుంటుంది. అదేవిధంగా మన పాఠశాలకు వెళ్ళిన తర్వాత కూడా, స్కూల్లోకి వెళ్ళిన తర్వాత కూడా మనం చూస్తున్నాం చాలాసార్లు స్కూల్లో కూడా పోగానే టీచర్స్ అంతా కూడా వచ్చేసి, సార్ మా క్లాస్ చూడండి, మా విద్యార్థులు చాలా క్రమశిక్షణతో ఉంటారు అని చెప్పి మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు కూడా ఫోల్డ్ your hands. ఈ రోజు కూడా 25 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మనం ముంగట నిలబడగానే చేతులు కట్టుకోవడం ప్రారంభిస్తూ ఉంటారు. వద్దండి అలా వద్దు, అలా చేద్దాం అంటే అలవాటైంది సార్ అంటారు. సో మనం ఈ విధంగా వాళ్ళని ఫోల్డ్ your hands లేదా చేతులు కట్టుకోవడం, లేదా మూతి మీద వేలేసుకోవడం, ఇవన్నీ అలవాటు చేస్తారు కంటే వాళ్ళు సప్రెస్ అవుతున్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే విద్యార్థులు లేదా పిల్లలు తమ తల్లిదండ్రులను చూసి, తమ మిత్రులను చూసి, లేదా పెద్దవాళ్ళని చూసి, లేదా టీచర్స్ చూసి క్రమశిక్షణ నేర్చుకుంటారు. సో కాబట్టి క్రమశిక్షణ అనేది స్వీయ క్రమశిక్షణ అంటాం, self discipline అన్నది మనం అలవాటు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరే తల్లి తండ్రి కావచ్చు, మీరే ప్రొద్దున లేచినట్టయితే మిమ్మల్ని చూసి వాడు కూడా లేస్తాడు. మీరు ప్రతిదానికి టైం మెయింటైన్ చేస్తే వాడు కూడా టైం మెయింటైన్ చేస్తాడు. కాబట్టి క్రమశిక్షణ అన్నదానికి కొలమానం లేదు. కాబట్టి మనం ఏమంటామంటే self discipline techniques అన్నది ఇంపార్టెంట్. కాబట్టి ఒకసారి నేను ఒక స్కూల్ అబ్జర్వ్ చేస్తాను వెళ్ళినప్పుడు, ఈవెన్ స్కూల్లో ఎంత కట్టడి చేస్తున్నారు పిల్లల్ని అంటే, పిల్లలు బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు కూడా చేతులు కట్టుకొని మూతి మీద వేలేసుకుని వెళ్తున్నారు. అంటే ఈ పరిస్థితి చూసినట్టయితే ఎప్పుడైతే స్కూల్ నుంచి బయటకు వస్తున్నారో పిల్లలు చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నారు. 10th class అయినాక క్లాస్ రూమ్ బయటకు వచ్చేసి ఫ్యాన్లు ఎరగొట్టడం, పుస్తకాలు చించడం, లేకపోతే మొత్తానికి స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ కావడం జరుగుతుంది. కాబట్టి స్కూల్ కావచ్చు, ఇల్లు కావచ్చు, క్రమశిక్షణ అన్నది కట్టడి చేయకూడదు. కాబట్టి దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, ఫ్రీగా వదిలేయండి, వాళ్ళే నేర్చుకుంటారు. Thank you. మళ్ళీ కలుద్దాం ఇంకో ఎపిసోడ్లో. Your Doctor Kola signing off.